పై మన భారత సైన్యానికి, ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి సంఘీభావం తెలియజేస్తూ, ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు పాతగాజువాక కూడల్లో భారత పౌరులందరూ కలిసి పార్టీలకు, ప్రాంతాలకు, కులమతాలకు అతీతంగా జాతీయ జెండాను పట్టుకొని సంఘీభావ విజయోత్సవ ర్యాలీ ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వివిధ స్వచ్ఛంద సంస్థలు, పార్టీలకు అతీతంగా అందరూ పాల్గొన్నారు. వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి పహల్గామ్లో మన హిందూ పర్యాటకులను అత్యంత కిరాతకంగా చ- చంపేశారు. ఇరవై ఐదు మంది మన భారతీయులు, మరొకరు విదేశీయులు కూడా ఉన్నారు. వారి యొక్క ఆత్మకు శాంతి చేకూరింది. వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు భారత ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లోని, అదేవిధంగా పాకిస్తాన్లో ఉన్నటువంటి తొమ్మిది ఉగ్రవాద సంస్థలను మంగళవారం రాత్రి అర్ధరాత్రి ఒంటి గంట ఐదు నిమిషాలకి ఈ యొక్క సర్జికల్ స్ట్రైక్ మొదలుపెట్టి ఎంతోమంది, సుమారు వంద మందికి పైగా ఈ యొక్క ఉగ్రవాదులను మట్టి కరిపించడం జరిగింది. ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు ముందునే ముందే మాట ఇచ్చారు. వాళ్ళు భూమి మీద ఎ- ఎక్కడున్నా సరే వాళ్ళు వెంటాడి వేటాడి ఖచ్చితంగా వాళ్ళని మట్టి కరిపిస్తామని మాట ఇచ్చారు. అందులో భాగంగా కేవలం రెండు వారాల్లోనే ఉగ్రవాద సంస్థలన్నింటినీ కూడా నేలమట్టం చేయడం జరిగింది. మరి ఇప్పుడు అక్కడ పాకిస్తాన్లో ఉన్నటువంటి కొన్ని ఉగ్రవాద సంస్థలు ఏవో తప్పుడు కథనాలు చేస్తున్నాయి. మనకి కాశ్మీర్లో పాకిస్తాన్ పిఓకి ఏదైతే మన పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ ఉందో దాన్ని కూడా మన భారతదేశం సొంతం చేసుకోవాలని, ఇదే సరైన సమయం అని భారతీయులు నూట నలభై కోట్లు ఉన్న భారతీయులందరూ కూడా కోరుకుంటున్నారు. గతంలో పాకిస్తాన్ భారత్కి ఎన్నిసార్లు యుద్ధం వచ్చినా సరే పాకిస్తాన్ ప్రతిసారి ఓడిపోతూనే ఉంది. ఎందుకంటే ధర్మం మన వైపు ఉంటుంది. మనం ఎప్పుడు కూడా దుశ్చర్యలకు ముందు పాల్పడం, ఉగ్రవాదులు మన మన- మన దేశంలో లేరు. ఈరోజు ప్రపంచంలోనే ప్రతి ఒక్క ప్రతి ఒక్క దేశానికి తెలుసు పాకిస్తాన్ యొక్క ఉగ్రవాద సంస్థలు పెంచి పోషిస్తుంది. ఉగ్రవాదులకు పుట్టినిల్లు పాకిస్తాన్. అందుకే పాకిస్తాన్లో ఉన్నటువంటి తొమ్మిది ఉగ్రవాద సంస్థల మీద మన భారత్ వైమానిక దళాలు దాడి చేసి ఈ యొక్క విజయవంతం సాధించాము. మరి దానికి ధన్యవాదాలు, సంఘీభావం తెలియజేస్తూ భారత త్రివిధ దళాలకు, సైనికులకు అందరికీ వందనాలు తెలియజేస్తూ వారికి ఖచ్చితంగా ప్రతి భారతీయుడి, ప్రతి పౌరుని యొక్క సంఘీభావం ఉంటుందని తెలియజేస్తూ ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొన్నారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
మన భారతదేశం ఏ ఏమిటన్నది యావత్ ప్రపంచం అంతా తెలిసే విధంగా పహల్గాం మీద దాడి చేసినందుకు ప్రతీకారంగా ఆపరేషన్ సింధూర్ అనే పేరుతో పాకిస్తాన్లో ఉన్న ఉగ్రముఖల ఏవైతే శిబిరాలు ఉన్నాయో వాటిని ధ్వంసం చేసి ఎటువంటి ప్రజలకు ఎక్కడ కూడా నుక్సాన్ లేకుండా ఓన్లీ టెర్రరిస్టులే మట్టి పెట్టడం అనేది చాలా ప్రపంచం అంతా గర్వపడుతుంది. ఇండియా ఈ విధంగా చేసినందుకు మోడీ గారి నాయకత్వంలో ఒకవేళ పాకిస్తాన్ యుద్ధానికి సాహసించినట్లయితే తప్పకుండా దాన్ని పాకిస్తాన్ తుడిచిపెట్టే విధంగా ఇండియా బదులిస్తుందని వారికి తెలుసు. ప్రపంచ దేశాలు కూడా మనకు మద్దతు ఇస్తున్నాయి. ఇలాంటి సింధూర్ అన్న ఆపరేషన్ ద్వారా ఇంకా ఏవేవి ఉగ్రవాదులు శిబిరాలు ఉన్నాయో అన్ని త్వరలో అవి కూడా ధ్వంసం చేస్తారు. అవి పాకిస్తాన్ ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని వాళ్ళకి సపోర్ట్ చేయకుండా మున్ముందు ప్రపంచంలోనే నెంబర్ వన్ అవుదామని ఎదిగి దానిగా ఉండాలి. ఇండియా ఈరోజు వాళ్ళు మనం ఒకేసారి డివైడ్ అయ్యాం, అయినా సరే వాళ్ళు అట్టడుగు స్థాయిలో ఉండిపోయారు. మనం ఐదో స్థానానికి ఎగబాకాం. రానున్న వచ్చే ఫ్యూచర్లో ఇంకా మనం రెండో మూడు రెండో స్థానానికి లేకపోతే ఒకటో స్థానానికి వెళ్ళే విధంగా మన అందరం మన ఇండియా యావత్ ప్ర ప్రజలందరూ కూడా దానికి కృషి చేస్తున్నారు. కానీ వాళ్ళు అక్కడే ఉండిపోయి ఉగ్రవాదం, పాకిస్తాన్ అంటే ఉగ్రవాదం అనే విధంగా బతుకుతున్నారు తప్ప ఇంకేమీ లేదు. ఏదైతే మన భారతదేశం నుంచి చేపట్టబోతున్నారో దానికి యావత్తు భారతదేశ ప్రజలందరూ కూడా మద్దతుగా ఉన్నారు. మోడీ గారి నాయకత్వంలో ముందుకెళ్తారు. నీ ఒక మాజీ సైనికుడిగా గర్వపడుతున్నాను. మన సైన్యం నిన్న చేసిన మొన్న చేసిన దాడుల్లో ఆ విధంగా వెళ్ళి దాడులు చేయడం అనేది చాలా ఆనందదాయకం. ఎందుకంటే ఇది ఒక సర్ప్రైజ్, అనుకోలేదు ఎవరును, కానీ చేసి చూపించారు. కానీ వాళ్ళు ఇంకా మనం పంపిన మిసైల్ని అడ్డుకోలేని వ్యవస్థ అక్కడ ఉన్నది. రడార్ వ్యవస్థ ఫుల్ పూర్తిగా ఫెయిల్. అలాంటి వాళ్ళు మనతో యుద్ధం చేస్తారా?
ఏదైతే పహల్గాంలో జరిగినటువంటి మత ఉగ్రదాడి ఏదైతే జరిగిందో దానికి మన గౌరవ భారత ప్రధానమంత్రి గారు ఒకటే ఒక విషయం చెప్పారు. ఎవరైతే ఈ ఉగ్రదాడి చేశారో వాళ్ళని ఖచ్చితంగా కూడా మట్టిలో కలిపేస్తామని చెప్పారు. దాని నిమిత్తం మనం మొన్న చూసుకుంటే మన భారతీయ స్త్రీల్ని ఏ విధంగా అయితే పసుపు కుంకాలు తుడిచారో అదే దానికి అనుగుణంగా ఆపరేషన్ సింధూర్ అనేటటువంటి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి దాని ద్వారా అక్కడికి ఏ పాకిస్తాన్లో అయితే ఈ ఉగ్ర స్థావరాలు అయితే ఉన్నాయో అక్కడికి మన త్రివిధ దళాల్లో ఉన్నటువంటి ఎయిర్ ఫోర్స్ ద్వారా అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆ ఉగ్ర దాడి ఎవరైతే చేశారో అక్కడ తొమ్మిది స్థావరాలని మట్టిలో కలిపేశాం. ఇప్పటికైనా పాకిస్తాన్ బుద్ధి తెచ్చుకోవాలి. ఎవరైతే ఈ మత ఉగ్రదాడులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా కూడా అక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్ ప్రభుత్వం కానీ ఏమాత్రం కానీ వాళ్ళు నిర్మూలించకపోయినట్లయితే ఖచ్చితంగా కూడా ఆపరేషన్ సింధూర్ టూ కూడా జరుగుతుంది. ఎవరైతే దీనికి పూర్తిగా మద్దతు ఇస్తున్నారో అక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్ లో ఉన్నటువంటి ఉగ్రదాడులను ప్రతి ఒక్కరూ కూడా ఖండిస్తూ ఉన్నారు. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఒకే ఒక మాట, ఏ మాత్రం గాని యుద్ధం జరిగితే ఖచ్చితంగా కూడా భారతీయులందరూ కూడా మన సైనికులు వెనకాతలు ఉంటారు, మన భారత ప్రభుత్వం వెనకాతలు ఉంటారు. మేమందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి పౌరులందరూ కూడా ఇక్కడ మేము ఏం చేయాలో దానికి కూడా మేము చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా యొక్క భారతదేశాన్ని ఎవరైనా సరే కన్నెత్తి చూస్తే వాళ్ళని మట్టిలో కలిపేస్తామని కూడా అక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్కి మేము తెలియజేస్తున్నాం. తక్షణమే అనేక దేశాలన్నీ కూడా భారత్ వైపు ఈ రోజు ఉన్నాయి. పాకిస్తాన్ వైపు ఉన్నటువంటి దేశాలు ఏవి కూడా లేదు. ఒక టర్కీ అనేసి మాత్రం ఏదో చేస్తున్నారు. వాళ్ళిద్దరికీ కూడా ఒకటే చెప్తున్నాం, భారతదేశం మట్టి వైపు కానీ ఎవరైనా చూసినట్లయితే ఖచ్చితంగా కూడా వాళ్ళని మట్టిలో కలిపేస్తామని ఇక్కడ ఉన్నటువంటి భారతీయులుగా మేమందరం కూడా తెలియజేస్తున్నాం. జై హింద్.
తారీఖున పెహల్గామ్లో ఇరవై ఆరు మంది టూరిస్టులపై జరిగిన పాకిస్తాన్ ఉగ్రవాదులు జరిపినటువంటి అరాచకం ఏదైతే ఉందో అందులో కొత్త దంపతులు కూడా ఉన్నారు. చేసి మీరు అక్కడ ఉన్న మహిళలను కూడా మీరు బాధపడుతున్న సందర్భంలో మీరు వెళ్ళి నరేంద్ర మోడీ గారితో చెప్పుకొని మీరేమి చేయాలి, వాళ్ళ ఒక ఆలోచన పాకిస్తాన్ వాళ్ళకి భారతదేశానికి చెందిన మహిళలు ఏడుస్తారు, ఏడుస్తూ నరేంద్ర మోడీ గారు చెప్తారు తప్పితే మనం ఏమీ చేయలేరనేటువంటి అపోహ ఏదైతే ఉందో దాన్ని తిప్పుకొడుతూ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నరేంద్ర మోడీ గారు దేశ ప్రజలందరికీ కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నారు. ప్రపంచ దేశాల హౌరానే స్థాయిలో మేము దాన్ని తిప్పుకొడతాం అన్న విధంగానే మొన్న తెల్లవారి ఒంటి గంట ఇరవై నిమిషాలకి మన ఆపరేషన్ సింధు ప్రోగ్రామ్ ని విజయవంతంగా నిర్మించడం గొప్ప కాదు, భారతదేశ మహిళా నారీ శక్తిని మరొక్కసారి చూపించారు నరేంద్ర మోడీ గారు. అనేక మంది చీఫ్ కమాండర్లు, రక్షణ శాఖ అధికారులు ఉన్నప్పటికీ కూడా ఎవరైతే పాకిస్తానీయులు ఆడవాళ్ళని విద్యుత్తుగా భారత మహిళల్ని చిన్న చూపుగా చూస్తున్న తరుణంలో అందరూ ఉండి ఇద్దరు వీర మహిళలకి అవకాశం ఇచ్చి విజయవంతంగా ఇది సక్సెస్ఫుల్ గా చేయించి తీసుకొచ్చి ప్రపంచ దేశాలకి ముఖ్యంగా ఎవరైతే తక్కువ తనం చేస్తున్న పాకిస్తాన్ కుక్కలకు కూడా భారతదేశంలో భారతదేశం ప్రజలే కాదు మహిళా నారీ శక్తి కూడా అత్యున్నత స్థానంలో ఉందని నిరూపించినందుకు ఆ ఇద్దరు మహిళలకు యావత్ భారత మహిళల తరఫున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ ఇంతటి మంచి అవకాశం ఇచ్చి మహిళల ఉన్నతిని ముందుకు తీసుకెళ్తున్న నరేంద్ర మోడీ గారి నాయకత్వానికి సోహా అనిపిస్తూ గత పదిహేను రోజులుగా కుటుంబాన్ని దూరంగా ఉంచుతుంటూ ఇరవై నాలుగు గంటలు దేశ ప్రజలు యుద్ధం వస్తున్నప్పటికీ కూడా ఆత్మవంచన లేకుండా గుండె ధైర్యంతో ముందుకు వెళ్తూ దేశ సరిహద్దుల్లో కాపాడుతూ యుద్ధాన్ని ఎదుర్కొంటున్న భారతీయ సైనికులందరికీ కూడా మరొకసారి వీర సైనికులకి నా సలాం కొడుతూ సెలవు.
వివిధ క్షేత్రాల ఆధ్వర్యంలో మన జవాన్లకు, అలాగే భారతదేశంలో మొన్న ఎవరైతే పాకిస్తాన్ ఉగ్రవాదులు మన పహల్గామ్లో ఇరవై తొమ్మిది మందిని మట్టిపెట్టారో, మరి మన మంగళవారం రాత్రి ఒంటి గంటన్నర సమయంలో మన సైనికులు అక్కడ ఉన్న తొమ్మిది ఉగ్రవాద వారిపై దా క్షేత్రాలపై దాడి చేసి విజయవంతం సాధించి ఎవరైతే ఆడపడుచులు వారి భర్తలను పోగొట్టారో పో పోగొట్టుకున్నారో వాళ్ళందరికీ కూడా ఆపరేషన్ సింధూర్ అనే పేరు పెట్టి మన మోడీ గారు విజయం సాధించిన సందర్భంగా ఈరోజు వాళ్ళందరికీ మద్దతు తెలియజేస్తూ గాజువాకలో ఈ కార్యక్రమం నిర్వహించారు.